హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చింతపండు చిత్రాన్నం చేస్తున్నాను. చూడండి, నిమ్ముతో కాదు, చింతపండుతో చిత్రాన్నం చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థములు: చింతపండు బాగా పిసికిన తర్వాత పసుపు, కారము, తగినంత ఉప్పు, తర్వాత ఒట్టి మిరపకాయలు, ఉద్దిబ్యాడలు, శనగ గింజలు, కరింపాకు, వెయిట్ అండ్ సీ. తర్వాత ఇంగువ కొద్దిగా. Rice finish friends, rice finish, wait and see. గింజలు, తర్వాత ఉద్దిబ్యాడలు, తర్వాత వేంపిన ఒట్టి మిరపకాయలు, తర్వాత ఉద్దిబ్యాడలు. ఎందుకంటే కొద్దిగా నానబెట్టి టేస్ట్ కోసం నానబెట్టి హాఫ్ అన్ అవర్ తర్వాత వేస్తున్నాను. ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు ఈ విధంగా వేయాలి. చిటిపట వస్తాయి, వెయిట్ అండ్ సీ.
నీళ్ళు పడుతుంది చూడు.
గుమగుమలాడిపోతుంది, గుమగుమలాడిపోతుంది.
కరేపాకు కరేపాకు నీళ్ళు పడుతుంది ఇక్కడ.
అన్నది. తర్వాత చింతపండు రసం దీంట్లో వేయాలి.
సేపు ఉడకబెట్టాలని చెప్పారు. కొంచెం ఉడకబెట్టాలి.
ఒక 2 మినిట్స్ బాగా ఉడకబెట్టాలి. టైం పాస్కు పక్క మనిషి ఇస్తున్నా. కుండ నా అవసరమే వద్దు, 10 నిమిషాలు చాలు. ఫ్రెండ్స్, తర్వాత అన్నంలో కలుపుకోవాలి. చింతపండు పులిహోర ఇది ఏ విధంగా ఉందో చూడండి, భలే టేస్ట్గా ఉంటుంది. ఒక ముద్ద తినేవాళ్ళు 10 ముద్దలు తింటారు. మీ జీవితంలో ఎప్పుడే కానీ అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి, ట్రై చేయండి, ఏ ఇబ్బంది ఏమి లేదు, ఖర్చు ఏం లేదు.
కలిపిన తర్వాత ఒక మూత పెట్టి
అంటే ఫాస్ట్ చేయకూడదు, నిదానంగా చేయాలి. లేకపోతే అన్నము సంగటి సంగటి అవుతుంది. అందువల్ల నిదానంగా చేసుకోవాలి.
విరిగిపోతుందని చెప్పాలి.
అన్నము విరిగిపోతుంది. కొత్త పిచ్చి కానీ ఫ్రెండ్స్, కొద్ది కొద్దిగా మిస్టేక్ అవుతూ ఉంటుంది, కట్ చేసుకోవాలి.
టచ్ ఫ్రెండ్స్, కొద్దిగా కొత్తిమీర వేస్తే దాని టేస్టే వేరప్ప. ఉందా? ఎలా ఉంది ఫ్రెండ్స్ చూడండి. టేస్ట్ మాత్రం నేను చూస్తా, కలర్ మాత్రం మీరు చూడండి. చూడండి.
ఆ?
సూపర్.